గురుర్విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జై అచల గురు ప్రభు మహారాజుకి. మా గురుదేవులైన పూర్ణానంద కర్నాటి పాండరమ్మ అమ్మగారికి మరియు సమిష్టి బోధానంద పోలంచి కృష్ణమూర్తి నాయన గారి పాద పద్మములకు నమస్కరించుకుంటూ వేదికను అలంకరించిన పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, అలాగే ఇక్కడికి వచ్చిన భక్తాదులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఇప్పటి నుంచి మాట్లాడుతున్నాము మనం అందరం అప్పటి నుంచి ఏం గురించి అంటే అచల బోధ. అచల బోధకు ఎవరు రారు అంటారు. మరి ఇది అచల బోధనే ఎవరికి అర్థమవుతుంది? కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థమవుతలేదు. ఇంతకీ ఎందుకు అర్థమవుతలేదు అనే వాక్యం మీదనే ఇక్కడికి వచ్చేసి అచల బోధ వినవలసి వస్తుంది. ఈ బోధకు సమము ఏ బోధ రాదు, ఏ బోధ తెలిసినా ఈ బోధ కాదు అంట. మరి అంత మర్మం ఏముంది ఇందులో అంటే, మతముల వారు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేర్పరుచుకొని బహుగతులను కలిగింతురట్టి గతి నీకేమిటికి, చపలత చెందే స్థితి నీకేమిటికి, పతిలేని ఈ బట్ట బయలుండా చూచి సంతతము లేనెరుక లేదని నమ్ము ఇక గతి నీకేమిటికి అని చెప్పి భాగవత కృష్ణ దీక్షితుల వారు చెప్పినారు. మరి మతముల వారు ఏం చేసినారంటే ఒక మతాన్ని ఏర్పరచుకొని, ఇంతకుముందు ప్రొద్దున కూడా ఈ ప్రస్తావన జరిగింది. అంటే నీ ఇంతనే మొక్కాలి, ఈ దేవుని మొక్కాలి, ఇంత ఈ డ్రెస్ వేసుకోవాలి, ఈ కోడ్ వేసుకోవాలి, రుద్రాక్షలు వేసుకోవాలి, గడ్డాలు పెంచుకోవాలి, శిరస్సు మీద అది జుట్టు పెంచుకోవాలని చెప్పి కొన్ని మతాలు చేసేసి గిరిగీసి పెట్టేసిర్రు. కానీ ఇక్కడ అచల బోధలు అట్లా లేదు. ఇప్పుడు ఇక్కడ నిలబడరు, అచల మందిరంలో మా మీ ఇదేమో సభలు అవుతుందంట. మరి గురువులు ఎవరు, గురువులందరూ వస్తారు అని చెప్పేసి అక్కడ అందరు నిల్చొని చూస్తుర్రంట. మరి అందరూ పోతున్నారు, దాంట్లో గురువు ఎవరు లేదు. మరి అచల గురువులు ఎట్లుంటారు అంటే గడ్డాలు మీసాలు ఉండవు వాళ్ళకు, విభూతి ధారణ ఉండదు, పట్టు వస్త్రాలు ఉండదు, సింపుల్గా ఉంటారు మన గురువులు, అందట్లోనే ఉంటారు. ఇప్పుడు మన సాలగ్రామం ఎక్కడుంది అని అడుగుతారు. సాలగ్రామం ఎక్కడ ఉంటుందండి? బజార్లో దొరుకుతుంది. బజార్లో దొరకదు సాలగ్రామం. గుర్తు పెట్టేటట్టుంటే గులకరాళ్ళలోనే సాలగ్రామం ఉంటుంది. ఇప్పుడు మనం అందరం ఉన్నాము, ఇందులోనే అచల గురువులు ఉన్నారు. బయట వాళ్ళకి ఏం తెలుస్తుంది? కాషాయ వస్త్రాలు వేసుకొని బయట తిరుగు తిరుగుతుంటే అప్పుడు అంటారు మన గురువు అంట అని. అందుకని ఇప్పుడు ఏంటంటే వీళ్ళు మతముల వారు ఇట్లా కొన్ని శాస్త్రాలు పెట్టిర్రు. అట్లనే ఇప్పుడు శా ఒక శాస్త్రాలలో ప్రతి మనిషి ప్రతి ఒక్క యోగం చేయాలి, యాగం చేయాలి, వ్రతాలు చేయాలి, క్రతువులు చేయాలి అని చెప్పేసి కొన్ని యాగాలు పెట్టినారు. ఈ యాగాలన్నీ మనకి పనికొస్తుందా అంటే ఏది పనికిరాదు. ప్రొద్దున్న నుంచి మనం ఎరుక గురించి మాట్లాడుతున్నాం. ఎరుక అంటే ఆత్మ అని, ఆత్మ అంటే ఎరుక అని చెప్పేసి. సరే, ఈ ఆత్మ ఎరుక అచలంలో లేదు అంటున్నారు, బట్టబయల్లో ఎరుక పుట్టనే లేదంటున్నారు. మరి ఎందుకు పుట్టలేదు, ఎట్లా పుట్టలేదు?
ఒక ప్రస్థానం తీసుకొచ్చినాం. ఇప్పుడు ఏదైనా పుట్టాలంటే ఒక వస్తువు కావాలి. తల్లి తండ్రి ఉంటే మనం పుట్టినాం. ఏ వస్తువు అయినా రెండు కలయికతోని ఒకటి పుడుతుంది. మరి ఎరుక పుట్టింది అంటే దానికి కావాలి ఒకటి. అంటే పరమాత్మకు ఇంకొక పరమాత్మ ఉన్నాడా? ఆ పరమాత్మకు అంటే పరమాత్మ అంటే మొ మొగత్తనైతే ఆడ పరమాత్మ ఉన్నదా? ఈ రెండు కలయికతోని ఎరుక పుట్టిందా అంటే ఆత్మ పుట్టిందా? అందుకే అచలంని అంటారు ఆత్మ పుట్టనే లేదు అంటారు. మరి ఆత్మ పుట్టలేదని ఎవరు అడిగినారు? ఎవరు అడగలేదు. అడిగితే గురువు దగ్గర పోయి రహస్యంగా మాట్లాడుకుంటే ఈ ఆత్మ గురించి చెప్తారు. అందుకే బట్టబయల్లో ఎరుక పుట్టనే లేదు. ఎట్లా పుట్టలేదు ఎప్పుడైనా అడిగినారా? బింబానికి ప్రతిబింబం అంటారు. బింబం అన్నప్పుడు మన బింబం కనిపిస్తుంది, ప్రతిబింబం బింబం అన్నప్పుడు ముందర అద్దం ఉంటే అద్దం నుంచి మనం కనిపిస్తున్నాం. మరి ఎరుక పుట్టింది అంటే ఇంకొక ఎరుకకు మనం ఎరుక ఉండాలి కదా, ఆత్మకు ఇంకో ఆత్మ ఉండాలి. కాబట్టి ఎరుక పుట్టలేదని చెప్పేసి ఈ అచల పరిపూర్ణంలో చెప్తారనమాట. మరి ఏమున్నది? ఉన్నదే అది. నేను దాంట్లో ఉన్నానా, అది నా దాంట్లో ఉన్నదా, నేను దాంట్లో ఉన్నానా అంటే అదే ఉన్నది, నువ్వు లేనే లేవు. ఎట్లా లేవు నువ్వు అంటే విచారణ చేసుకుంటూ పోవాలి. పైకి పోయిన తర్వాత మనం ఆత్మ దగ్గర ఆగిపోతాం. ఆత్మ దగ్గర ఆగిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత ఏమవుతుంది? ఇప్పుడు మతముల వారు అంటారు పంచభూతాలే ఉన్నది అంటారు. ఈ బోధకు సమము ఏ బోధ రాదు, ఏ బోధ తెలిసినా ఈ బోధ కాదు అంటారు. ఎందుకు కాదు అంటే ఇప్పుడు అందరికి చెప్పే వరకు పంచభూతాలే మనకు తెలుసు, ఐదు భూతాలు తెలుసు. కానీ అచలంకి వచ్చిన తర్వాత ఆరో భూతం ఉంది. ఎవరన్నా అడిగిర్రా షడ్ భూతాలు అంటారు, అడగలేదు ఎవరు. ఆరు భూతాలు ఉన్నది. వేదాలెన్ని? నాలుగు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. కానీ ఇంకొక వేదం ఉంది, ఐదో వేదం. గురువులను అడిగితే తెలుస్తారు. ఇట్లాంటి రహస్యాలు ఈ అచల బోధలో ఉంటుంది. వచ్చినామా, కూర్చున్నామా, విన్నామా, పోయినామా, దులిపేసినామా అన్నట్టు కాదు. ఇప్పుడు శునకానికి ఒక గుణం ఉంటుందంట. పడుకున్న తర్వాత నిద్రలో దానికి కల వస్తుందంట. ఎక్కడ ఆహారం ఉన్నదో ఏముందని అన్నీ తెలుస్తుందంట. అది కళ్ళు తెరిచి మళ్ళీ ఇట్లా దుల్పంగానే ఉన్నదాన్ని మా చెవులు ఉన్నదాన్ని వెళ్ళిపోతుందంట అది దానికి అట్లా. ఇప్పుడు మనం కూడా వచ్చినాం, గురువులు చెప్తున్నారు పెద్ద పెద్ద మాటలు, కొన్ని విషయాలు రహస్యాలు చెప్తున్నారు, నెమరేసుకొని దుల్పకుండా ఉండాలి అంతే. నేనంటే తప్పుగా అనుకోవద్దు. కాబట్టి అచలం అంటే ఏంది, ఏమున్నది, బట్టబయలు అంటే ఏంది, ఏం బట్టబయలు ఉన్నది, ఎందుకున్నది, ఎట్లున్నది, నేను లేనంటున్నా, నువ్వు లేవు, ఎట్లా లేవు, ఈ ప్రశ్నలన్నీ మనం గురువు ద్వారా తెలుసుకోవాలి. మనం విచారణ చేసుకున్న తర్వాత గురువుని అడిగి తెలుసుకోవాల్సి వస్తుంది. అట్లనే ఇప్పుడు అచల గురువులు ఉన్నారు కొంతమంది, వాళ్ళతో రహస్యంగా ఫోన్లో మాట్లాడండి, రహస్యాలు అడగండి, కనుక్కోండి. మాకు తెలియదు మాకు తెలియదు అంటే తెలియకుండానే ఉంటుంది, అంతే కదండి. ఇప్పుడు తెలుసుకోవాలనే కుతూహలం ఉంటే అడగాల్సి వస్తుంది. ఇప్పుడు ఎక్కడికైనా ఊరు వెళ్తున్నాము, తెలియదు, బస్సు బస్ స్టాండ్కి వెళ్తాము, ఈ బస్సు ఎక్కడికి వెళ్తుందని అడుగుతాం. లే మనకు కావాల్సిన బస్సు ఎక్కడికి పోతుందో అక్కడ అడుగుతాం, కానీ ఈ బస్సు ఎక్కడ ఉంది, ఏ బస్సు ఎక్కడికి పోతుందో అని అడగము కదా. అందుకే దానము ధర్మము సగుణ జ్ఞానము ప్రతిమార్చనము జప తీర్థ స్నానములు ముక్తిదమని మానవులు రొంచిన బయలు మాట్లాడగలదా? ఎరుక లేదు.
అందుకే బయలు అనేది మాట్లాడదు. మరి మాట్లాడేది మనమే కదా. ఎట్లా మాట్లాడుతున్నాము? శబ్దం కావాలి, గొంతు కావాలి, నాలుక కావాలి. ఇవి రెండు ఉంటేనే మాట్లాడగలుగుతాం. అట్లనే ఈ యొక్క ఆత్మకు ఇంకొక ఆత్మ తోడైతేనే ఆత్మ పుట్టింది అంటాం. పుట్టలేదు, తోచింది. దేనికి తోచింది అంటే ఆత్మ పరమాత్మకు తోచింది. పరమాత్మకు తోచేదానికి ఇంకో పరమాత్మ ఉంటే కదా పరమాత్మ పుట్టేది. కాబట్టి ఇవన్నీ కళ్ళ కళ్ళబోతలు కావు, ఇవన్నీ కళ్ళబోతలు. మనది అచల బోధ అనేది కలత లేని బోధ. అందుకే అన్నారు ఈ బోధకు సమము ఏ బోధ రాదు, ఏ బోధ తెలిసినా ఈ బోధ కాదు అన్నారు. మరి ఏ బోధ కానప్పుడు ఇందులో రహస్యం ఏముంది అనేది గురువుల ద్వారా తెలుసుకుంటే మీకు దీని యొక్క అంతరాత్మము, దీని యొక్క మొత్తము బయటపడుతుంది. కావున ఈ యొక్క అవకాశం అవకాశం ఇచ్చిన పెద్దలకి నాకు కృతజ్ఞతలు తెలుసుకుంటూ మీకు కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు ముగిస్తున్నాను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.